నో క్రాస్ నో క్రౌన్ అని చెప్తుంటారు. అంటే సిలువను భరించలేకపోతే మనకు కిరీటం కూడా లేదా. సిలువ అందుకే చెప్పాడు, ప్రతిదినము మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని మీ సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించాలి. అంటే నీకుండే శ్రమలు నీకుంటాయి, నీకుండే బాధలు నీకుంటాయి, నీకుండే ఆర్థిక ఇబ్బందులు నీకుంటాయి, నీ శ్రమలు, నీ బాధలు, నీ రోగం నీ దగ్గరకు ఉంటుంది. అయినా సరే వాటిని సహిస్తానే నా పరిచర్యలో ముందుకు రావాలి. కొన్నిసార్లు మనకి అందుకే కీర్తనకారుడు చెప్పాడు, శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను అన్నాడు. వాస్తవం మాట, శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను. మరి శ్రమ లేనప్పుడు ఏమన్నా మరి? శ్రమ లేనప్పుడు నీ త్రోవ విడిచి తిరిగితేనే ఉండు.
ఇదిగో
శ్రమ లేనప్పుడు ఏమో ఆయన త్రోవ విడిచి తిరిగాడంట. శ్రమ కలిగినాక ఆయన త్రోవలోకి వచ్చాడు.
మేలైంది.
దెబ్బ తగిలితే కదా అమ్మా ప్రభు ఆయన దగ్గరికి రావాలి, లేకపోతే మాట ఎందుకంటామంటే. కనుక ప్రియులారా, మనం ఎప్పుడూ కూడా శ్రమల వల్లనే పరిపూర్ణత పొందుతాం, శ్రమల వల్లనే సాధిస్తాం, శ్రమల వల్లనే ఆత్మను సంపాదిస్తాం, శ్రమల వల్లనే దేవుని పరిచర్యలో ముందుకు వెళ్తాం. శ్రమతోనే ఉంటేనే నీకు దేవుడు ఏంటో అర్థమవుతుంది. ఒక హ్యాపీ జీవితం కాడు దేవుడు అర్థం కాడు, ఒక పండుగ దగ్గర దేవుడు అర్థం కాడు, ఒక సంబరం జరిగే కాడ తిరణాల దగ్గర దేవుడు అర్థం కాడు. నీకు గట్టిగా ఎదురు తగిలినట్టుగా ఆ బోను ఊడిపోతే తెలుస్తుంది దేవుడు ఏంటని. అప్పుడు అర్థమైంది దేవుడి దగ్గరికి ఎలా రావాలి, దేవుడి దగ్గర ఎలా ప్రార్థన చేయాలి, దేవుణ్ణి ఎలా వేడుకోవాలి. కనుక ప్రియులారా, అందుకే భక్తుడు ఏం చెప్పాడంటే, శ్రమ నుండి ఉండుట నాకు మేలు, ఆయన శ్రమపడుము, సువార్తికుని పని చేయి. అది మన పని, ఇవాంజలికల్ మిషన్. సువార్తనే మనం ప్రకటించాలి, సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించడానికి అన్ని శ్రమలు ఉంటాయి, వాస్తవమే. సువార్త ప్రకటించడం ఇప్పుడు అక్కడక్కడ బోర్డులు పెట్టారు, మా ఊర్లో క్రైస్తవులు ఎవరు లేరు, దయచేసి మత ప్రచారానికి రావద్దని ఊరు బయట బోర్డు పెట్టారు, కొన్ని చోట్ల పెట్టారు. ఏమండి, మరి వాళ్ళు భయపడిపోతున్నారు, మత ప్రచారం జరిగిద్దని భయపడిపోతున్నారు. ఏ బోర్డు ఎవరు పెట్టారో వాళ్ళ చేతుల్లోంచి తీసేసే రోజులు వస్తుంది.
ఉన్నాయి.
ఆ పౌలు గారు అంత సంఘం మీద కత్తి కట్టి సంఘాన్ని హింసించడానికి ముందుకెళ్ళాడు. ఏమైంది చివరికి?
ఆయన పోయి సంఘాలు
ఆయనే చివరికి సంఘాలు కట్టి సంఘాలు స్థాపించి ఆయనే చివరికి దేవుని దగ్గరకు వచ్చి అనేక ఆత్మల సంపాదనకి ఆయనే బాధ్యత వహించాడు.
సంఘాలు కట్టు.
ప్రభువుతో ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు ఎప్పుడైనా జయం పొందాల్సిందే. ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎప్పుడు కూడా దేవునికి మనము వ్యతిరేకంగా చేసే ఏ పని కూడా వర్ధిల్లదు. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమునో వర్ధిల్లదు.
ఏ ఆయుధం వద్దులేదు.
కాబట్టి ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఒకటి, మనం అన్ని విషయంలో మితముగా ఉండాలి. రెండోది, శ్రమ పడాలి. మూడోది, సువార్తికుని పని చేయాలి. నాలుగోది, నీ పరిచర్యని సంపూర్ణంగా జరిగించాలి. నీకు ఇవ్వబడిన పరిచర్య నీవు పరిపూర్ణంగా చేయాలి. అనేక సార్లు నీకు వ్యతిరేకతలు ఉంటాయి, ఎవరు నీ కోఆపరేషన్ చేయరు, ఎవరు నీ మాట వినరు, ఎవరు నీకు లోబడరు, నీకు అనేక ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, రోగాలు ఉంటాయి, ఇవన్నీ సహజం. కానీ అయినా సరే నీవు ఏం చేయాలంటే, నీవు శ్రమపడము, సువార్త.